నమస్కారం. ఆనందంగా ఆరోగ్యంగా అందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ వీడియోని చూసిన వాళ్ళందరూ, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు. చూడని వాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు చూసి నన్ను ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు నేను మాట్లాడేది ఆషాఢ మాసం గురించి చెప్పబోతున్నాను. మన ఆషాఢ మాసం గురించి తెలుసుకుందాం. ssuploadsbhakti ఛానల్కి స్వాగతం. ఆషాఢ మాసం అనగానే కొత్తగా పెళ్ళైన జంటలను అత్తగారు కోడలు ఒక గడప దాటకూడదని చెప్పి శాస్త్రం వల్ల అమ్మాయి పుట్టింటికి వెళ్తుంది. అలాగే ఆషాఢ మాసము పూజలు, వ్రతాలు, నోములు, ఆధ్యాత్మిక సాధనకు ఇది అనుకూలమైన మాసము. ఈ ఆషాఢ మాసంలో దేవుళ్ళందరికీ కూడా చాలా ప్రీతికరమైన ఇది. మనకు కూడా ఆధ్యాత్మిక సాధన చేసి చేయడానికి చాలా ఇది ఒక మనకి మంచి సమయము. ఈ యొక్క ఆధ్యాత్మిక సాధన చేసినందువల్ల పుణ్యము కలుగుతుంది, మోక్ష ప్రాప్తి కలుగుతుంది. ఏ పూజ చేసినా కూడా మనకు ఈ యొక్క నాలుగు నెలలు మనము చేసామంటే మనకు అన్నీ కూడా కోరినది అన్నీ కూడా మనకి దొరుకుతుంది. ఇప్పుడు ముందు ఈ యొక్క ఆషాఢ మాసంలో వచ్చేది ఆషాఢ అమావాస్య చాలా ప్రత్యేక దినము. ఫస్ట్ ఆషాఢ అమావాస్య రోజు పితృదేవతలందరికీ కూడా చాలా ప్రీతికరమైనది. ఆ రోజు పితృదేవతలందరినీ కూడా స్మరిస్తారు. మరునాడు పాడ్యమి. పాడ్యమి నుండి నవమి వరకు కూడా వారాహి అమ్మవారికి పూజలు చేస్తారు. ఇదే కాకుండా శక్తి సాధకులు మహంకాళి, గాయత్రి, దుర్గాదేవిని కూడా ఉపవాసం ఉండి పూజలు చేస్తారు. ఈ వారాహి అమ్మవారికి స్కంద పంచమి ఆ రోజు కందగడ్డని కట్ చేసి లోపల ఆవు నూనె పోసి వత్తులు వెలిగించి వత్తుల్లో వేసి దీపం వెలిగిస్తారు. అప్పుడు మన ఇంట్లో కూడా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఏమీ కూడా ఉండకుండా అన్నీ పోతుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. అందువల్ల అందరూ కూడా ఈ యొక్క కందదీపము వెలిగిస్తారు. తర్వాత వచ్చేది పౌర్ణమి. పౌర్ణమి కూడా చాలా ముఖ్యమైన రోజు. ఏకాదశి. ఏకాదశి తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా అంటారు. శయన ఏకాదశి అంటే విష్ణుమూర్తి యోగ నిద్రలో ఈ యొక్క నాలుగు నెలలు ఉంటారు. ఈ యొక్క నాలుగు నెలలు అన్నానే చాతుర్మాసం అని కూడా అంటారు. అంటే ఈ చాతుర్మాసంలో ఋషులు, మునులు అందరూ కూడా ఒక చోట ఎంచుకొని అక్కడ కూర్చొని జపం చేస్తారు, సన్యాసులు అందరూ. ఈ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉంటారు.
యోగ నిద్రలో ఉండి మనందరినీ కూడా, అంటే విష్ణు భక్తులు అందరినీ, భక్తులందరినీ కూడా చూస్తూ ఉంటారు. ఎవరు నన్ను స్మరిస్తున్నారు ఏంటి అనేది అన్నీ కూడా యోగ నిద్రలో చూస్తారని పురాణ గాథలో చెప్తున్నారు. ఏకాదశి అయిన తర్వాత పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజు గురు పౌర్ణమి అని, వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. ఈ గురు పౌర్ణమి రోజు గురువులందరినీ కూడా నివాళులను అర్పించే ఒక ప్రత్యేక దినము, ప్రత్యేక రోజు. ఈ యొక్క ప్రత్యేక రోజుని అందరూ కూడా గురువులందరినీ కూడా పూజించి వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకుంటారు. ఉపనిషత్తులు, వేదాలు చెప్పిన వాళ్ళందరూ గురువులందరికీ కూడా పూజలు చేసి వాళ్ళ యొక్క ఆశీస్సులను పొందుతారు గురు పౌర్ణమి. ఇదే కాకుండా వారాహి అమ్మవారికి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా తంత్ర సాధన ద్వారా పూజలు చేస్తారు వారాహి అమ్మవారికి. ఇలా ఈ యొక్క నెల అంతా కూడా దేవుళ్ళకందరికీ కూడా చాలా ముఖ్యమైనది. విష్ణుమూర్తికి విష్ణు భక్తులందరూ కూడా విష్ణు సహస్రనామము చెప్తారు. విష్ణు సహస్రనామం పారాయణం చేసి లక్ష్మీదేవిని కూడా మనము పూజించామంటే మన ఇంట్లో శుభం కలుగుతుంది, పుణ్యం కూడా కలుగుతుంది. ఇదే కాకుండా మోక్ష ప్రాప్తి కూడా కలుగుతుంది. కాబట్టి మనమందరం కూడా విష్ణు పారాయణ అంటే విష్ణు సహస్రనామము చెప్పాలి. అలాగే లలితా సహస్రనామము కూడా ఈ యొక్క రోజులు చదివామంటే మనకి చాలా మంచిది. ఇలా అమ్మవారిని ఇప్పుడు పూజలు వ్రతాలు చేసి, అంటే ఉపవాసాలు ఉండి ఒక పూట భోజనం చేసి ఈ యొక్క నాలుగు నెలలు కూడా ఉండేవాళ్ళు ఉపవాసం చేస్తారు. ఈ ఆషాఢ మాసంలో ఇదే కాకుండా బోనాలు అని, మాంకాళి జాతర అని ఇక్కడ తెలంగాణలో సికింద్రాబాద్, హైదరాబాద్లో చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ బోనాలు అని అంటే నైవేద్యము, అంటే అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యము పెడతారు. ప్రీతికరమైన నైవేద్యము అంటే ఎవరి సాంప్రదాయ ప్రకారము వాళ్ళు ఒక పాత్రలో, అంటే ఒక బెందలాగా ఒక పాత్రలాగా దాంట్లో పెట్టి దాని మీద దీపం పెట్టి అమ్మవారికి గుడికి తీసుకెళ్తారు, ఊరేగింపు కూడా చేస్తారు. ఈ యొక్క అమ్మవార్లందరికీ కూడా కాపలాగా పోతరాజు అంటారు. వాళ్ళు కూడా కొంచెం వేషాలు అవి వేసుకుని అందరూ కూడా ఊరేగింపు చేస్తూ అలా వాళ్ళ యొక్క భక్తిని ఆ అమ్మవారికి తెలియజేస్తారు. మాంకాళి అమ్మవారికి జాతర అని ఇది చాలా ఘనంగా ఇక్కడ హైదరాబాద్, సికింద్రాబాద్లో, తెలంగాణలో జరుగుతుంది. ఈ యొక్క నెలలో ఆషాఢ మాసంలో వివాహం కావాలి అనుకున్న వాళ్ళు గౌరీ వ్రతం అని ఇది కూడా ఈ యొక్క నెలలో మనం చేస్తే పెళ్లి కాని వాళ్ళకి వెంటనే పెళ్లి అనేది సంబంధం కుదిరి జరిగిపోతుంది. ఇలాగే ఈ యొక్క మాసంలో ఏకాదశి ఉపవాసం ఉంటే చాలా మంచిది. విష్ణు ప్రాప్తి అంటే ఆయన యొక్క ఆశీస్సులు ఎక్కువగా మనకు దొరుకుతుంది. ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు కూడా మనము ఆ రోజు ఉపవాసం ఉండి లలితా సహస్రనామం, గాయత్రి జపం చేసినా కూడా మనకి చాలా శుభం కలుగుతుంది. మనకు విజయం లభిస్తుంది, ధైర్యము వస్తుంది, సంపద, ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. మనకు శత్రునాశనం కూడా వారాహి అమ్మవారికి చేస్తే శత్రునాశనము, మనకు ఒక ధైర్యం కూడా వస్తుంది. ఇలా అమ్మవార్లకి కూడా చేసేదే కాకుండా ముఖ్యంగా గ్రామ దేవతలకు అందరూ కూడా ఎవరింటి దగ్గర ఉన్న ఆ దేవతను పోయి దగ్గరగా ఉంటే ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని కుటుంబంతో అందరూ వెళ్ళి ఆ అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ అమ్మవారికి ప్రార్థన చేసుకొని వస్తే చాలా మంచిది. అలాగే నేను ఎక్కడికి వెళ్ళలేను, నేను చెయ్యలేను, కానీ నాకు ఆశ ఉంది ఆషాఢమాసం అమ్మవారికి పూజ చెయ్యాలి అని అనుకున్నారంటే ఇంట్లోనే కూర్చొని వారాహి దేవియే నమః అని చెప్పినా సరే మహంకాళి, గాయత్రి, వారాహి వీళ్ళ ముగ్గురికి కూడా చాలా ముఖ్య ముఖ్యమైనది. వీళ్ళ ముగ్గురికి కూడా మనం పూజ చేస్తే చాలా మంచిది. ఈ ముగ్గురిని కూడా మనము ఇంట్లోనే ఉండి ఇల్లు శుభ్రంగా కడిగి తుడుచుకొని చక్కగా తోరణాలు అవి కట్టుకొని ఇంట్లోనే వేప ఆకు ఉంటుంది కదండి, అది గడపకి పెట్టి పసుపు రాసి కుంకుమ పసుపు బొట్టు పెట్టి ముగ్గులు బాగా వేసి ఇల్లంతా కూడా మంచిగా పసుపు నీళ్లతో చల్లి చక్కగా అలికి అన్నీ చేసుకొని మనకు తోచిన విధంగా ఒక స్వీటు ఏదైనా సరే మనం ఒక స్వీట్ చేసి, లేదు అంటే పొంగల్ చేసైనా సరే ఆ అమ్మవారికి ఆ రోజు మనము నైవేద్యంగా పెట్టామంటే మన ఇంట్లో అన్నీ కూడా పాజిటివ్గా జరుగుతుంది, నెగిటివ్ అంతా వెళ్ళిపోతుంది, మన అందరికీ కూడా శుభంగాను ఉంటుంది, కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి అందరూ కూడా బాగుంటారు. అందువల్ల ఈ యొక్క రోజు మనము ఈ యొక్క నెలలో మనము ప్రతి శుక్రవారం చేసినా కూడా చాలా మంచిది. వీలైతే విష్ణు సహస్రనామము, లలితా సహస్రనామము ఇవన్నీ కూడా ఇంట్లో రాని వాళ్ళు కనీసం క్యాసెట్ పెట్టి విన్నా కూడా ఆ పుణ్యఫలం అనేది ఉంటుంది. మన ఇంట్లోనే కూర్చొని దీపం వెలిగించి సాంబ్రాణి పొగ అంతా మన ఇల్లంతా కూడా మనం సాంబ్రాణి పొగ అన్ని రూమ్లోనూ చూపిస్తే చాలా మంచిదండి. ఈ యొక్క నెలలో అంతా కూడా ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనకి వచ్చేది వర్షాకాలము. ఈ వర్షాకాలము మార్పు, వాతావరణం మార్పు చెందుతుంది కాబట్టి మనకి ఎలాంటి ఇది కూడా క్రిములు అవి బ్యాక్టీరియాస్ వచ్చి ఈ మధ్యలో మనకు కరోనా ఇలాంటివన్నీ వచ్చింది కదా, ఇలాంటి ఏది కూడా మనకి సోకకుండా మనకి అంతా బాగా పాజిటివ్గా ఉంటుంది. అందుకే ఈ యొక్క నెల అంతా కూడా అమ్మవార్లకి అందరూ కూడా పూజ చేస్తారు. కుటుంబం అంతా బాగుండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో అందరూ కూడా పూజ చేస్తారు.
మనము గ్రామ దేవత గుడికి వెళ్ళి ఆ అమ్మవారి దగ్గర వెళ్ళి దండం పెట్టుకొని అక్కడ ఉన్న కుంకుమని తీసుకుని వచ్చి బొట్టు పెట్టుకున్నామంటే మనకు అన్నీ కూడా మంచే జరుగుతుంది. ఈ ఒక్కొక్క గుళ్ళో పెళ్లి కూడా చేస్తారు అమ్మవారికి, శివుడు పార్వతికి, విష్ణు లక్ష్మికి, ఇలా కొన్ని గుళ్ళలో కూడా పూజలు చేసేదే కాకుండా పెళ్లి కూడా చేస్తారు. ఇలా ఎంతో వైభవంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో ఎంతో కలకలలాడుతూ ఘనంగా ఈ యొక్క ఆషాఢ మాసం అంతా కూడా చాలా బాగా జరుపుకుంటారు. తెలంగాణలో అయితే కలకలలాడుతూ రోజు కూడా ఒక పండగలాగా ఉంటుంది. ఒక్కొక్క రోజు చాలా ప్రత్యేకమైన దినము. బోనాలు ఎవరికి ఏ రోజు వీలైతే ఆ రోజు రోజు వెళ్ళి కూడా అందరూ కూడా ఆ అమ్మవారికి బోనాలు మహిళలందరూ కూడా తలపైన పెట్టుకొని ఆ అమ్మవారికి అందరూ కూడా మహిళలందరూ కూడా అర్చన చేసి ఆ యొక్క బోనాల్ని అర్పిస్తారు. ఇలా ఇంత మంచిగా ఇవన్నీ కూడా చేసే ఈ యొక్క నెలని మనమందరం కూడా సంతోషంగా జరుపుకుందాము. మహారాష్ట్రలో పండరీపురానికి పాండురంగణ్ణి చూడ్డానికి లక్షలాది భక్తులు కూడా అక్కడికి ఈ యొక్క మాసమే వెళ్తారు. ఇలా ఈ యొక్క మాసంలో తీర్థయాత్రలు చేయాలి అని అనుకున్న వాళ్ళు కూడా శుభ సమయము. ఇలా మనం అందరం కూడా ఈ యొక్క ఆషాఢ మాసంలో భక్తితో గ్రామ దేవతలకి అందరు దేవతలకు కూడా మనము పూజ చేసుకుని అందరూ కూడా వాళ్ళ యొక్క ఆశీస్సులు తీసుకొని అందరూ కోరుకున్న వరాలన్నీ అందరికీ దొరకాలని, అందరూ కూడా వాళ్ళ యొక్క ఆశీషం ఆశీస్సులు అనుగ్రహము రెండు పొందాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంత ప్రత్యేకంగా ఉన్న ఈ ఆషాఢ మాసంని మీకు నేను నాకు తెలిసినది మీకు తెలియపరిచాను. నన్ను సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయడానికి లైక్ చేయండి, మీ వాళ్ళందరితోనూ షేర్ చేయండి. నమస్కారం.